ఇది సూపర్ కలుపుతుంది సురేఖ.
ఏమి లేదు. కొనుక్కుంటే ఇప్పుడు వల్ల 20 రూపాయలు.
అవును అవును, చూస్తాం లాభం.
నువ్వే చూసివే.
చూస్తుంది మరి.
దొంగ నేను.
కాకపోతే ఇవన్నీ తెలదు. ఇది టీకి, ఇది కూరగాయలు వేసుకునేకి కదా. Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అబ్బా. మరి ఈరోజు special Sunday special.
Sunday.
Bye Sunday అంటది సురేఖ ముందనే, ఎందుకంటే రాత్రి నుంచే ప్రిపేర్ అయ్యేది కాబట్టి. సో ఫ్రెండ్స్, మరి ఈరోజు మన సండే స్పెషల్ ఏంటంటే లావా బోండాలు వేస్తావా, చిన్న చిన్న బోండాలు వేస్తావా?
చిన్నగా వేస్తానులే.
బోండాలు, మైసూర్ బోండాలు, లావు బోండాలు కాకుండా చిన్న చిన్న బోండాలు అయితే వేస్తుందంట మరి సురేఖ. మరి ఎలా వేస్తుందో ఖచ్చితంగా అయితే చివరి వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మరి మా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని
అంతేలే.
సబ్స్క్రైబ్ చేసుకునండి. ఓకేనా ఫ్రెండ్స్?
చాలా రోజుల తర్వాత వీడియో తీస్తాము. ప్లీజ్ మరి ఏమన్నా ఖచ్చితంగా అయితే చూడండి అబ్బా. సురేఖ వాళ్ళు తీస్తారు బంద్ చేస్తారు, తీస్తారు బంద్ చేస్తారు అనుకోకద్దండి. మరి మా ఆయన చెప్పినారు కదా, మేమైతే అప్పుడప్పుడు వలసకి వెళ్తుంటాం.
అవునులే,
మరి దానికి అప్పుడప్పుడు గ్యాప్ వస్తుంటాం మా వీడియోస్లో.
వీలు పడుతూ
ఇంకంతే, ఇంక నేను ఏం చెప్ప, ఇంకంతే.
అంతేనే. సో ఓకే ఫ్రెండ్స్, మరి బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. మరి అంత రెడీ చేసి పెట్టుకున్నానే.
అంత రెడీ.
రైట్.
ఆదివారం పూలు అన్నది ఏమన్నా కదా, అసలు పూలు కానీ కొనుక్కున్నాము.
ఏం పిండి?
మైదా పిండి
మైదా పిండి అంటే ఇంకా నైటే
బాగా బాగా లావుగా మెత్తగా బాగా వంగుతాం అనమాట. పాపం మాకైతే సీడిపత్తికలు సంధ్యక్క చేసిండే మరి బోండాలు చాలా సూపర్ సూపర్ చేసిండే.
బోండాలు.
ఆదివారం రోజు వాన వస్తుందనమాట. రాత్రి వాళ్ళ అక్క చెప్పింది బోండాలు చేసి పంపిస్తాంలా అందమ్మ మీకు పని చేసే వాళ్ళకి అందరికని. చాలా స్మూత్ గా మెత్తగా మంచిగా చేసింది సంధ్యక్కకి.
అవప్ప సూపర్,
సంధ్యక్కకి అయితే ఇంకా బాగా ఇంకా ఏమన్నా Thanks సంధ్యక్కకి అయితే బాగా బోండాలు చేసినందుకు thanks అండి.
thanks చెప్పు.
హాయ్ సంధ్యక్క, హోపారు వీడియో చూస్తుంది మంది.
అట్లా
ఓకే, అందుకోసమే మనం అయితే మరి రాత్రి అయితే కలిపి పెట్టేసినాను, బాగుంటాయి వేసుకుందామండి. మరి ఎంత అవసరమో అంత వేసుకుందాం. నేనైతే చిన్న బాల తీసుకున్నాను మరి
ఎందుకంటే నూనెలో పొంగాల కదా అవి, అందుకోసమే చిన్న బాల్ తీసుకుందప్ప, పిల్లలు ఆడుకునే బాల్ తీసుకుంది.
బాగా వంగుతాయని. ఏ ఇది బాగా పని చేస్తుంది. ఈరోజు సండే కాబట్టి మా గర్రున చర్చి పాటలు, చర్చి వాక్యాలు, మాటలు
ఇది బ్లాగ్ ముగించుకొని మనం కూడా చర్చికి పోవాలా.
ఉంటాయి. గలవ గలవ డిస్టర్బెన్స్ అనుకోకండి. మరి సండే పెట్టుకున్నాం కాబట్టి చర్చి పెట్టే టైం ఇది. మరి అక్కడ చర్చి తప్ప అవుతుంది, మిస్ అయితే మరి లేట్ అవుతుంది యూనివర్సిటీకి. అందుకోసమే నేనైతే మరి బోండాలు లేకైతే కలుపుకునేటివైతే ఏమేం కలుపుకున్నానంటే ఉప్పు, సాలపొడి, ఇంకా అంతేలే, ఏం పెరుగు పెరుగు అదే కదా, పెరుగు లేదే బోండాలు రాదు ఖచ్చితంగా.
పెరుగు మరి ఐటమ్స్ మర్చిపోవద్దు అసలు. పెరుగు, ఉప్పు, సోడా పొడి ఖచ్చితంగా.
సాలా పొడి మూడేసి మిక్స్ చేసి
ఇదైతే ఈ ఐటమ్స్ మాత్రం మొత్తం రాత్రి కలిపి పెట్టుకునేదే. నూనె వేడెక్కినా లేదా సురేఖ?
చూస్తా.
ఇంకా వేడెక్కలేదు అనుకుంటాను కదా.
వేడెక్కిందే పైకి వంగుతుంది.
అదే కదా, వేడెక్కలేదు ఇంకా నూనె.
నూనె అయితే వేడెక్కింది, మనం బోండాలు అయితే వేసుకుందామండి. మరి
గట్టిగా చెప్పు.
నూనె అయితే వేడెక్కింది, మనము బోండాలు వేసుకుందాము. ఓకేనా? బాగా వేస్తానా?
అబ్బాబ్బాబ్బాబ్బా సూపర్. ఏయ్ తొందర తొందరగా అది నూనె బాగా వేడెక్కితే బోండాలు చాలా వైట్ ఉన్నాయి సరేక, తెల్లగా పిండి.
కాలితే ఎర్రగా
అలా ఓకే, అది ఇష్టము నేర్చుకున్నావా సురేఖ నువ్వు?
అట్లా సూపర్. మా చేతితో ఉల్లిగాని తీసుకుంటావు, చేతితో చేతి
నీ భయం అట్లా అది,
నీట్గా ఉండాల.
అదే అనమాట నీ భయం అట్లా అది అని.
నీట్నెస్ కుకింగ్ అంటేనే నీట్నెస్ మెయింటైన్ చేయాల. నెత్తి శుభ్రంగా దువ్వుకునాలా, గుడ్డలు శుభ్రంగా కట్టుకునాలా, శుభ్రంగా వంట రూమ్లోకి వచ్చేవాళ్ళు నీట్గా ఉండాలన్నమాట. నెత్తి సింపుల్ సింపుల్ ఎంటికలు పెట్టుకుంటే నెత్తి ఎంటికలల్లో భూ లెక్క పడతాయి.
ఏ తల్లి ఇది పడతావు ఎప్పుడు మనగా
అట్లా ఉంటుంది సంసారం. మరి దానికోసం ఎప్పుడైనా కానీ వంటగదిలోకి వచ్చేవాళ్ళు మనం సినిమాలో చూస్తాం కదా, నీటికి స్నానం చేసి కాసే నెత్తి గుడ్డ కట్టుకొని వస్తారు అట్లా. ఓకే, బోండాలు అయితే కాళ్ళ పోయి మాటల్లోనే కాలే సురేఖ. అదే బాగా పోయి అట్లా ఇట్లా అదే అదే. ఓకే, సూపర్ అంటే ఓకే.
బాగుండవే
కరిగైతున్నట్లు చూడే,
కర్ర కాదులే, ఎర్రగా అనమాట.
బాగా బాగా కాలుతున్నట్లా అంటే ఎర్రగా.
ఇట్లుంటే బాగుంటాయి.
ఓకే,
నీకు భయపడే తెల్ల తెల్లగా చేసి పారేస్తా
అయినా కూడా
చూడుగా. ఇట్లే ఉండాల బాగుండాలంటే.
సూపర్ అంటే బాగా కాలిలే. సో ఫ్రెండ్స్, మరి ఇప్పటి నుంచి డైలీ బ్లాగ్స్ తీయాలనుకున్నాం. మరి ఎట్లయితేనో ఎట్లా లేదో దేవుడికే తెలుసు. మేమైతే అనుకున్నాం కానీ అయ్యేది కానీ దేవుడికి తెలుసు. ఇంక అంతే. ఇంకా
అది ఏదో ఒకటి అడ్డం వస్తుంది,
ఏదో ఒకటి ఇట్లే మామి
ఏదో ఒక శ్రమ, ఏదో ఒకటి ఖచ్చితంగా అనుకున్నప్పుడు
చేద్దామని అనుకున్నప్పుడు ఏదో ఒక
డైలీ చేద్దాం అబ్బా ఎక్కడ వాని అట్లా అనుకుంటాము. అది ఇంకా అనుకోకుండా అది కావాల్సిందే మీరు ఖచ్చితంగా అన్నట్లా వస్తుంది.
కదా.
అదే కదా, ఎందుకోసం మా కోసం అందరూ ఎవరు దేవుణ్ణి ఎవరు ప్రార్థన చేయండి అబ్బా. ఓకే అండి, బోండాలు చేయడం అయితే అయిపోయింది. మరి చూడండిగా ఇవన్నీ బోండాలు చేసిన. సండే మాకు ఈరోజు బోండాలు అబ్బా. చూడండి ఎలా చేసినాను, దండి సంగన బోండాలు చేసిన, చేయడం అయిపోయింది. ఇప్పుడు చట్నీ చేసుకుందాం. ఓకేనా లడ్డు?
సరే సరే చేయమా తింటాం ఇంకా.
ఓకే అండి, మరి ఒక 20 రూపాయలు అయితే బుడ్లి విత్తనాలు తెచ్చినాడు పచ్చడికి. 20 రూపాయలు బుడ్లి విత్తనాలు, ఒక పావు కిలో పచ్చిమిరపకాయలు తెప్పించిన. ఇవి ఇప్పుడు మిరపకాయలు చాలా కారం ఉంటదేమో
ఏమప్ప దీన్ని చూడి.
ఏ కదా. ఇప్పుడు మిరపకాయలు ఈ కారము చాలా కారం ఉంటాయి, అందుకే ఒక పావు కిలో చాలా అని తెప్పించినాను ఇవన్నీ.
ఓకే,
దీంట్లోకి ఎన్ని టమాటాలు, ఎర్రగా మాడిన టమాటా పండ్లు వేసుకుంటే కారం చంపుతుంది అనమాట, బాగుంటాయి.
అయిపోయినట్టే ఇంకా.
అయిపోయినట్లే. విత్తనాలు అయిపోయాయి.
అయిపోయిందా? బుడ్లు విత్తనాలు ఇప్పుడు టమోటాలు
అన్ని రెండు కలిపి ఒకసారి వేసేస్తా.
వేసే, ఇంకా మనకి టైం లేదు.
ఉంది. చర్చి చర్చి ఇస్తారని అక్కడ ఒక భయం.
ఉప్పేయి. అదే కదా, లావు ఉప్పేయి, తగినంత ఉప్పేయి, తక్కువ తక్కువ లేకుండా. అంతేనా? కింది కన్ను పెట్టుకో, అంత గట్టిగా ఎంటుకో తింటే. వా సూపర్ సరేక, ఎక్సలెంట్. ఏంటో ఉప్పు అయిందో లేదో.
అయిందిలే.
కాలేకుంటే కూడా వేసుకుందాంలే, ఏం దాని దినం ఉండదు.
ఇది కూర్చోయినా.
సో మనం అయితే ఇంక ఇప్పుడు తాలింపు ఇచ్చుకుందామప్ప. తాలింపు ఇచ్చిన తర్వాత ఉంటుంది బోండాలు టేస్ట్ చేస్తుంది మా వందనక్క.
బాయ్ నల్ల గట్టిగా ఇట్లా హాయ్.
అబ్బో తండ్రి, టేస్ట్ తింటావా వందన? బోండాలు తింటావా?
బొండాలు తింటావా?
అమ్మ తింటావనంట పోయ్,
ఏమన్నా పూలు పెట్టుకునేవు నువ్వు ఈరోజు
పెట్టుకుని తింటది, ఊడిపోయింటావు అప్పుడే మరి.
అన్నా? అవ్వట. జీలకర్ర ఆవాలు వేసుకుందామండి తాలింపుకి. పట్ట పట్ట అంటది కదా.
పచ్చి కరివేపాకు గుమ్మగుమ్మలాడుతుందా పో. మా కలర్ వచ్చా ఏమన్నా నాకు దూరం పోయేదే
మరి భయపడుతుంది.
చిల్లుతుందని. అమ్మమ్మ బోండాల చట్నీ. సో ఓకే ఫ్రెండ్స్, మరి ఈ సండే స్పెషల్ సురేఖ అయితే మరి బోండాలు అయితే చేసిందబ్బా, చాలా చాలా సూపర్గా చేసింది, భలే వచ్చింది. చట్నీ కూడా కారేసుకుంటే చేస్తుంది కిందకి, చట్నీ కూడా బాగా చేసేవాళ్ళే మరి ఎట్లా అంటాలా,
బాగున్నది. నాకు బాగా వస్తుంది చట్నీ నీకు.
సూపర్ బాగుండదు.
అబ్బాబాబాబా, చాలా రోజుల తర్వాత కదా బోండాలు చేసుకున్నాము, టిఫిన్ చేసుకున్నాము.
వాడా వందన బాగుండదా? బాగుండవని.
సూపర్.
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 మా వందనక్క కానీ సూపర్ చెప్తుంది.
సో ఫ్రెండ్స్, మరి సురేఖ చేసిన బోండాలు చట్నీ అయితే సూపర్ సూపర్ ఉన్నాయి పా. చాలా చాలా బాగున్నాయి. సాధ్యమైనంత వరకు ఇంట్లో బోండాలు చేసుకుంటారులే.
అందరూ చేసుకుంటారు.
మేము కూడా ఈ రోజు వ్లాగ్ లో మరి బోండాలు చేసినాం.
అందరూ చేసుకునేది ఇదే. మరి అందరూ ఇంట్లోనే ఇదైతే కామాను.
మరి ఇది కమాను అంటే
అంటే అందరికి అప్పునికి రెడీ అని.
బోండాలు ప్రతి ఇంట్లో కామనే, ఆదివారం ఆదివారం కూడా చేసుకుంటారులే అంటది.
మరి ఆదివారం ఖచ్చితంగా చాలా మంది బోండాలు, దోశలు, పునుగులు, పొంగనాలు, ఆదివారం సండే వస్తే ఖచ్చితంగా వగ్గాని ఏదో స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు స్వీట్ ఖచ్చితంగా ఏదో ఒకటి ఆదివారం అయితే ఖచ్చితంగా చేసుకుంటారు అనమాట.
పొగరు. మరి మా బోండాల వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి, నీళ్ళు ఊరుతాయి. సో ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్ బాయ్ చెప్పు.
Bye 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 bye.
Okay.